లార్డ్. ఆది కాండము ముప్పై మూడో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. అప్పుడు ఏశావు, సహోదరుడా, నాకు కావలసినంత ఉన్నది, ఇది నీవే ఉంచుకోమని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ ఏశావు యాకోబుతో మాట్లాడుతా ఉన్నాడు. సహోదరుడా, నీవు పంపించిన ఆ బహుమానాలు ఏంటి? ఈ గొర్రెలు, మేకలు, ఎడ్లు ఇవన్నీ వచ్చినాయి నా దగ్గరికి. ఈ మందంతా ఏంటంటే యాకోబు అన్నాడు, అన్నా ఇది నీకోసమే, ఇది నీకు ఒక బహుమానంగా నేను ఇస్తున్నాను, ఒక కానుకగా ఇస్తున్నాను, తీసుకోండి అన్నప్పుడు ఏశావు అంటున్నాడు, నాకు కావలసినంత ఉన్నది, దేవుడు నన్ను దీవించినాడు, ఇది నీవే ఉంచుకో అని ఏశావు చెప్తా ఉన్నాడు. యాకోబేమో, లేదు లేదన్నా, ఇది నువ్వు ఉంచుకోవాల్సిందే, ఇది బహుమానము, దయచేసి తీసుకో అని యాకోబు అంటా ఉన్నాడు. దాన్ని బట్టి ఏశావు కూడా తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. అన్నదమ్ములు ఇద్దరు గొడవ పడతారేమో, కొట్టుకుంటారేమో, హాని కలుగుతుందేమో అని అన్నట్లుగా పరిస్థితులు ఉన్నాయి. కానీ దేవుడు అన్నదమ్ముల మధ్యలో సమాధానం ఏర్పరిచినాడు. యాకోబు తన మామైన లాబాను నుంచి పారిపోతూ తండ్రి ఇంటికి వస్తా ఉన్నాడు. మధ్యలో ఏశావు ఎదురుపడినప్పుడు నాకేమన్నా హాని జరుగుతుందేమో అని ప్రార్థనలో పోరాడినాడు. దేవుడు సమాధానం ఏర్పరిచినాడు. ఏశావు మరి చెప్తా ఉన్నాడు, మరి తమ్మునితో సమాధానంగా మాట్లాడినాడు. మరి తమ్ముడిచ్చిన కానుకను కూడా తీసుకున్నాడు. నాకు ఏమీ అవసరం లేదు, దేవుడు నన్ను బహుగా దీవించినాడని కూడా ఒక సాక్ష్యము ఏశావు చెప్పినాడు. యాకోబు ఏశావు ఇద్దరు అన్నదమ్ములు. ఏశావు అన్న, యాకోబు తమ్ముడు. ఇస్సాకు కుమారులైన వీరిద్దరిని దేవుడు దీవించినాడు. యాకోబుకు ఆశీర్వాదము దేవుని దగ్గర నుంచి దక్కినా ఏశావును దేవుడు విడిచిపెట్టలేదు. ఏశావు కూడా అబ్రహాము సంతానంలో నుంచే వచ్చినాడు కాబట్టి అతన్ని కూడా ఒక జనాంగంగా దేవుడు చేసినాడు. బహు ఐశ్వర్యం ఇచ్చినాడు, గొప్ప దీవెనలు ఇచ్చినాడు, మంచి సమృద్ధి అతనికి కలిగించినాడు. అతను కూడా మరి ఎంతో ఐశ్వర్యం కలిగి ఉన్నాడు అన్న విషయాన్ని మనము ఇక్కడ చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు ప్రతి ఒక్కరిని దృష్టి చూస్తా ఉన్నాడు. మరి ఇస్సాకు సంతానమే కదా అని దేవుడు ఏశావును కూడా ఆశీర్వదించి అతనికి రావాల్సిన భాగాన్ని అతనికి ఇచ్చినాడు. కానీ వంశావళిలో మాత్రము యాకోబు ఉన్నాడు. అతనికే ఆశీర్వాదము దక్కింది. ఆత్మీయంగా దీవెనలు పొందుకున్నది యాకోబే. భౌతికంగా ఇద్దరు దీవింపబడ్డారు, ఆత్మీయంగా బలపడింది మాత్రము యాకోబే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యాకోబు జీవితంలో సమాధానం ఏర్పరచడానికి మరి ఏశావు శత్రువుగా ఉన్నా సరే శత్రువును దీవించి అతన్ని అభివృద్ధి పరిచి మరి వాళ్ళిద్దరి మధ్యలో సమాధానం ఏర్పరిచి ఏశావు మరి యాకోబుకు ఆటంకం లేకుండా దేవుడు చేసినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మరి ఏదన్నా గొడవలు ఉండొచ్చు, కబ్జాలు అయి ఉండొచ్చు, స్థలాలు, ఇళ్లలో గొడవలు, అన్నదమ్ముల్లో సమాధానం లేకపోవడం, కుటుంబంలో గొడవలు, దేవుడు సమాధానము ఏర్పరచగలడు. శత్రువును కూడా దీవించి అతన్ని పక్కకు జరపగలడు. అతని ద్వారా నీకు ఏ హాని కలగకుండా దేవుడు కాపాడగలడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, శత్రువును మిత్రులుగా చేయండి, మాకున్న కష్టాలు తీసేయండి, మా ఆపదలో మీరు ఆదుకోండి. అన్నదమ్ముల మధ్యలో సమాధానం, కుటుంబంలో సమాధానం, ప్రభు దీవెన, ఐశ్వర్యము, ఆరోగ్యం అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.